నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండో లిస్టు విడుదల చేసింది. సో దీని మీద పెద్ద ఎత్తున నిన్నటి నుంచి కూడా ఆ పార్టీలోనూ ప్రతిపక్ష పార్టీలో కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే నడుస్తోంది. చాలామంది అయితే అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఎవరికైతే ఈసారి డ్యామ్ షూర్గా సీట్ ఉంటుంది అనుకున్నారో వాళ్ళకి లేకపోవడం, కొంతమందికి ఉండదు అనుకున్న వాళ్ళకి సీట్లు మార్చడం, ఈ మతలబలన్నీ మళ్ళీ రెండో లిస్టులో కూడా కంటిన్యూ అయ్యాయి. 25 మంది వచ్చినటువంటి సెకండ్ లిస్ట్ మీద మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా రాష్ట్ర రాజకీయం, రాష్ట్ర ప్రజల చర్చ మొత్తాన్ని కూడా తన అభ్యర్థుల లిస్టుల మీదకి కేంద్రీకరించే విధంగా చేయగలుగుతున్నారు. అంటే ఆయన పరిపాలన, ఆ పరిపాలన విజయాలు వైఫల్యాల దిశగా కాకుండా ఈ అభ్యర్థుల ఎంపిక మీదకి దృష్టికోణం కేంద్రీకరించేట్టుగా చేయగలుగుతున్నారు ఆయన. అది ప్లస్ are minus, ఆయనకి రేపు అది మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అనేది తర్వాత సంగతి. ప్రస్తుతం ఆయన సృష్టిస్తున్న ఆ ప్రకంపనల్లో అన్ని రాజకీయ పక్షాలు కూడా దాని మీద కేంద్రీకరించాల్సిన పరిస్థితి, మీడియా కూడా దాని మీద ఫోకస్ చేయాల్సిన పరిస్థితి ఇవాళ. ఎందుకు ఇవాళ మరి గమనించుకుంటే మనకు ఒక తెలుగు సామెత ఉంది, ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి. ఎందుకే ఇంత అత్యుత్సాహ ప్రదర్శన చేస్తారు మీరు? మీ నాయకుడు వైఖరి మీకు ఇవాళ అర్థం కావట్లా, రేపు మీకు బొప్పు కట్టిన తర్వాత తెలుసుద్ది, మీ కాళ్ళ కిందకి నీళ్ళు వచ్చిన రోజు తెలుసుద్ది అని చెప్పని చాలామంది గురించి చాలా సందర్భాల్లో చాలామంది సలహాలు ఇచ్చారు, సూచనలు చేశారు, హెచ్చరికలు చేశారు. అయినా సరే పట్టించుకోకుండా ఇష్టారీతిన చెలరేగిపోయిన చాలామంది శాసనసభ్యులు ఇవాళ ఈరోజు వాళ్ళ అభ్యర్థిత్వాలు ఖరారు కాని నేపథ్యంలో అసలు వీళ్ళ మీద సానుభూతి మట్టుకు ఎందుకు చూపించాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి సరైన గుణపాఠం దక్కింది అని చెప్పని ప్రజలు కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా ఉన్న మల్లాది విష్ణు, నాకేగాంగా ఎమ్మెల్యే పదవి దక్కింది, నేను ఈ ప్రాంతానికి ఒక రారాజుని అన్నట్టుగా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ఎన్నిక కాపాడిన ప్రజాప్రతినిధిని, నేను ప్రజలకు సేవకునే అంశాన్ని మర్చిపోయారు అతను. మేము ఇక్కడ ఒక మినీ బాసులం, మా బాసు పాలకుడు, మేము ఒక మినీ బాసులం, మేము శాసిస్తాము, ప్రజలు పాటించాలి అని చెప్పని ఈ పదవి దక్కిన కాలంలో మేమే రాజులం, ఇక మా ఆదేశాలు అందరూ పాటించాల్సిందే అని చెప్పని అతను చెలరేగిపోయిన తీరు, మీడియా ముఖంగా మహిళని కూడా చూడకుండా మాజీ మేయరు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న పంచుమర్తి అనురాధ గారిని ఎంతగా తోలనాడి దూషించి మాట్లాడాడు అతను ఆ రోజు. నీ స్థాయి ఎంత, నీ బతుకెంత అని మాట్లాడాడు. ఇవాళ ఇంకో 3 నెలలుంటే ఆ ఎమ్మెల్యే పుణ్యకాలం ముగిసిపోతుంది.
అవును.
ఆయన అభ్యర్థిత్వం ఖరారు కాలేదు.
ఆయన పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాసం తీసుకొచ్చి ఆయన నియోజకవర్గంలో అభ్యర్థిగా ఖరారు చేశారు.
అవును.
అంటే నీ పార్టీ నిన్ను డిజైన్ చేసుకుంది. ఏ పార్టీ నా వెనకుంది, ఏ అధికారం నా వెనకుంది అని చెప్పని విర్రవీగారు వీళ్ళందరూ. ఇవాళ ఆ పార్టీ నీ పట్ల వ్యతిరేకత ఉంది అని చెప్పని నిన్ను డిజైన్ చేసుకుంది ఇవాళ. ఇప్పుడు విర్రవీగు, ఇంకో 3 నెలలుంటే ఆ గన్మెన్ కూడా వెళ్ళిపోతాడు పక్కకి. ఆ అధికారం ఉందనే కదా ఇంతగా చెలరేగిపోయింది.
అవును.
జనసేన నాయకుడు botsa satyanarayana గారితో లైవ్లో అది చేస్తా ఇది చేస్తా అని చెప్పని బండ బూతులకి దిగాడు ఇతను లైవ్లో. పంచుమర్తి అనురాధ గారిని కూడా లైవ్లో నీ స్థాయి ఏంటి అన్నాడు. ఆమె స్థాయి 25 సంవత్సరాల వయసుకి విజయవాడ నగరానికి మేయర్గా ఎంపికైంది ప్రత్యక్ష ఎన్నికల్లో. అది ఆమె స్థాయి.
అవును.
ఇవాళ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్యేసీగా ఎన్నిక కాబడింది. 6 సంవత్సరాల టెన్యూర్కి ఆమె పదవి ఉంటుంది. మొత్తం కలిపితే 6 నెలలు అవుతుంది ఆమె ఎన్నికై. ఇప్పుడు ఇంకొక 3 నెలల్లో నీ పదవి అయిపోద్ది. ఆ తర్వాత కూడా 5 ఏళ్ల పాటు ఆమె అక్కడే ఆ పదవిలో కొనసాగుద్ది.
అవును.
మరి ఇంతటి మిడిసిపాటు, ఇంతటి ఎగిరిపాటు ఇవాళ ఏమైపోయింది? ఇవాళ ప్రజల చేత ఎంపిక కాబడ్డామనేది మర్చిపోతున్నారు. చేతులు జోడించి అమ్మ మాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పని మీ నాయకుడు వేడుకుంటే మీ అందరికి అవకాశాలు దక్కినాయి. మీరు కూడా ఇల్లు తిరిగి మీకు సేవకులుగా ఉంటామని చెప్పని యాచిస్తే ప్రజలు మీకు ఇచ్చిన భిక్ష ఇది. దాన్ని మర్చిపోయి ప్రజాస్వామ్యంలో ఉన్నామన్న అంశాన్ని విస్మరించి ఇష్టారీతిని చెలరేగిపోయారు. ఇంకొక ఆయన ఉన్నాడు, గుడివాడ అమర్నాథ్.
అవును.
ఆయన IT and పరిశ్రమల శాఖ మంత్రిగా చిన్న నోటికి పెద్ద మాటలు, తన వయసు అంతరం మర్చిపోయి ఇష్టారీతిన చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీద ఒంటే కాలు మీద వేసేవాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు పేర్ని నానిని, అంబటి రాంబాబుని, గుడివాడ అమర్నాథ్ని ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మీద ప్రయోగిస్తున్నారు అనే అంశాన్ని విస్మరించి ఆయన స్ట్రాటజికల్గా పవన్ కళ్యాణ్ గారిని ఆయన సామాజిక వర్గీయుల చేతే దూషింపజేస్తున్న అంశాన్ని విస్మరించి ఇవాళ ఇష్టారీతిని చెలరేగిపోయారు. ఇవాళ ఆయన కూడా ఆ కటింగ్ లిస్టులో పడిపోయాడు.
అవును.
నిన్న ఆయన అభ్యర్థిత్వం కూడా ఖరారు కాల, ఆయన నియోజకవర్గంలో వేరే వారికి ఛాన్స్ ఇచ్చారు. అక్కడ ఎక్కడ పెట్టుకుంటారు మొహం ఇప్పుడు? ఇదే వైఖరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా నియోజకవర్గాలు అవలంబిస్తూ వస్తున్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది? నిన్న పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సామాజిక న్యాయం లేదు, దళితులకి ప్రశ్నించే హక్కే లేదు, అసలు అపాయింట్మెంటే ఎవరు, మమ్మల్ని బలి పశువులుగా చిత్రీకరిస్తున్నారు, ప్రభుత్వ వ్యతిరేకతకు మమ్మల్ని బాధ్యులను చేస్తున్నారు, మా నియోజకవర్గంలో మా మాట ఎక్కడ చలామణైంది, రెడ్లు పెత్తనం చేశారు అని చెప్పని. సరే, ఇవాళ దళిత కార్డు ప్రయోగిస్తున్నారు బాబు గారు, మీరు కరెక్టే, మీరు విక్టిమ్గా మారారు కాబట్టి మీ అభ్యర్థిత్వం ఖరారు కాలేదు కాబట్టి ఇప్పుడు మీకు దళితులు గుర్తొచ్చారు. అదే టికెట్ ఇచ్చున్నట్టయితే మీరు కూడా ఆహా ఓహో బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పని నిన్నటి వరకు ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించారో, శ్లాఘించారో అదే వరవడు కొనసాగించేవారుగా.
ఖచ్చితంగా.
ఇప్పుడు మీకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి మీకు దళితులు గుర్తొచ్చారు. నిజంగానే మీకు దళితుల పట్ల అంతటి కన్సర్న్ ఉందా? దళితుల సమస్యల పట్ల, దళితులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల పట్ల, మీ ప్రభుత్వ వైఖరి పట్ల నిజంగా మీ కంప్లైంట్స్ ఉన్నాయా? ఉంటే ఇన్నాళ్ళు ఎందుకు స్పందించలా? అదే జిల్లాలో డాక్టర్ అనితారాణి గారి అంశం పట్ల మీరేం స్పందించారు? ఆమె ఎదుర్కొన్న అవమానాలు, ఒక దళిత డాక్టరు మీ అధికార పార్టీ నాయకులు సృష్టించిన అవమానకరమైన పరిస్థితుల్లో ఆమె గురైన వేధింపులు మీరు ఎంతవరకు ఆమెకు అండగా నిలబడ్డారు? మీ జిల్లాలోనే బహుశా నేను అనుకుంటా మీ నియోజకవర్గమే అయి ఉంటుందేమో, మాజీ జడ్జి రామకృష్ణ గారు మీ పార్టీ నాయకులకు ఎదురు తిరిగారు అని చెప్పని జస్టిస్ నాగార్జున రెడ్డి గారు కక్ష కట్టి ఆయన్ని సస్పెండ్ చేయించితే, మీ ప్రభుత్వంలో పాలకులుగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన్ని కేసులు పాలు చేసి జైలు పాలు చేస్తుంటే, వేధింపులు గురి చేస్తుంటే, దాడులు చేస్తుంటే, దౌర్జన్యానికి గురి చేస్తుంటే ఎక్కడున్నారు మీరు? ఆయన దళితుడేగా. మీ జిల్లాకి సంబంధించి దళిత ఎంపీ బల్లి దుర్గాప్రసాదరావు గారు కరోనాలో చనిపోతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా మీ నాయకుడు రాకపోతే మీకు ఇవేవి దళితులకు సంబంధించిన ఆత్మగౌరవానికి సంబంధించిన అంశాలుగా ఆ రోజు పరిగణలోకి రాలేదా? ఇవాళ మీ అభ్యర్థిత్వం ఖరారు కాకపోయేటప్పటికీ దళితుల పట్ల అన్యాయం జరుగుతుంది, వివక్ష ప్రదర్శిస్తున్నారని చెప్పని ఇప్పుడు ఆక్రోశం వెలిబుచ్చుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం 151 మంది సమూహం, ఆ 151 మందిలో మీరందరూ అంతర్భాగమే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తే ఆ తప్పును ఉపేక్షిస్తూ ఉదాసీనత ప్రదర్శించిన మీరందరూ కూడా భాగస్వాములే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైఫల్యానికి వాళ్ళ వీళ్ళని బాధ్యులను చేస్తున్నారు. విచిత్రాలు, తక్కుటమార విద్యలు, గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ ప్రదర్శిస్తున్నారు ఈ అభ్యర్థుల ఎంపికలో. శంకర్ నారాయణ గారిని తీసుకెళ్ళి ఆయన మంత్రిగా పనితీరు బాలేదు అని చెప్పని, ఎమ్మెల్యేగా వ్యతిరేకత ఉంది అని చెప్పని ఆయన ఎంపీగా ప్రమోట్ చేస్తున్నారు.
<laughs>
ఉషాశ్రీ చరణ్ గారు వారి భర్త సాంబశివారెడ్డి అనుకుంటా ఆయన పేరు, సాంబశివారెడ్డి గారు, మొత్తానికి ఉషాశ్రీ చరణ్ గారి భర్త ఒక సోలార్ ప్లాంట్ యాజమాన్యాన్ని బెదిరించి వాళ్ళకి సంబంధించిన భూములు తన కుటుంబ సభ్యుల పేరు మీద బదలాయింపు చేసుకున్నారన్న ఆరోపణలు వచ్చినాయి. దాని మీద చర్యలు లేవు. ఇవాళ ఉషాశ్రీ చరణ్ గారిని తీసుకొచ్చి పెనుకొండకు మారుస్తున్నారు. అన్నిటికంటే విచిత్రమైన పరిస్థితి ఏంటి అంటే, కర్ణాటకకి సంబంధించిన మంత్రి శ్రీరాములు గారి సోదరి బళ్ళారి మాజీ ఎంపీ శాంతమ్మ గారిని నిన్న పార్టీలో చేర్చుకొని నిన్న హిందూపూర్ నుంచి అభ్యర్థిగా ప్రకటించారు.
<chuckles> అదే కదా, గోరంట్ల మాధవ్ ఎంత లాయల్ జగన్మోహన్ రెడ్డి మిగతా వాటికి కాదు, ఆయనకే టికెట్ పోయిందంటే ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటనుకోవచ్చు.
అక్కడ ఇక్కడ అదే హిందూపూర్ నియోజకవర్గం నుంచి నిన్నటిదాకా అత్యుత్సాహ ప్రదర్శన ఇదే గోరంట్ల మాధవ్ కూడా జేసీ దివాకర్ రెడ్డి గారి మీద మీసాలు దువ్వి తొడలు కొట్టారు ఒకరోజు పోలీస్ అధికారిగా ఉండి. తర్వాత ఆయనకు సంబంధించిన ఒక జుగుత్సాకరమైన వీడియో బయటకు వచ్చిన నేపథ్యంలో కులాల ప్రస్తావన తీసుకొచ్చి, కమ్మకులం ప్రస్తావన తీసుకొచ్చి మీడియా సంస్థలను దూషిస్తా ప్రెస్ మీట్లు పెట్టిన రోజు ఇది తప్పు, నువ్వు ప్రజాప్రతినిధిగా ఉండి కులాల ప్రస్తావన తేటం ఏంటని చెప్పని మందలించారా? కానీ ఇప్పుడు టికెట్ నిరాకరించారు. సరే, టికెట్ ఇవ్వటం ఇవ్వకపోవటం మీ పార్టీ ఇంటర్నల్ అఫైర్. మరి కొంతమందికి ఎందుకు కొనసాగిస్తున్నారు?
అదే కదా.
ఇవాళ పేర్ని నాని గారు అబ్బాయి, ఆయన యోగ్యత ఏం ప్రూవ్ అయింది కాబట్టి, ఆయన వయసు ఎంత కాబట్టి అని చెప్పని వాళ్ళ ఆయనకు అభ్యర్థిత్వం ఇచ్చారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అబ్బాయి, భూమన కరుణాకర్ రెడ్డి గారు అబ్బాయి, వీళ్ళకి మాత్రం అభ్యర్థులుగా వాళ్ళని ఖరారు చేస్తున్నారు, వాళ్ళ వారసులుగా వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి అబ్బాయి, వాళ్ళకి మాత్రం కుటుంబంలో రెండో పదవులు ఇస్తున్నారు. టీటీడీ చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి గారి అబ్బాయికి ఎమ్మెల్యేగా అభ్యర్థిత్వం. అదే సందర్భంలో ఇవాళ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి అబ్బాయికి ఎమ్మెల్యేగా అభ్యర్థిత్వం. అక్కడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి వేణుగోపాల్ గారిని రాజమండ్రి రూరల్కి, రాజమండ్రి ఎంపీగా ఉన్న భరత్ గారిని ఎమ్మెల్యేగా, అరకు ఎంపీని పాడేరు ఎమ్మెల్యేగా, పాడేరు ఎమ్మెల్యేని అరకు ఎంపీగా. అంటే ఈ మార్పు చేర్పులు చేయగానే వాళ్ళు ఫ్రెష్ క్యాండిడేట్లు అయిపోతారా? కొత్త అభ్యర్థులు అయిపోతారా?
అదే కదా.
ఎమ్మెల్యేగా విఫలం చెందిన వాళ్ళు ఎంపీగా పనితీరు అద్భుతంగా కనబరుస్తారా? ఎంపీగా పనితీరు ప్రదర్శించలేని వాళ్ళు ఎమ్మెల్యేలుగా అద్భుత పనితీరు ప్రదర్శిస్తారా? ఎంపీలు పార్లమెంటులో సాధించిన ప్రగతి ఏంటి? ఈ 4 సంవత్సరాల 7 నెలల 4 రోజులుగా రాష్ట్రానికి సంబంధించిన ఏ అంశం పట్ల కేంద్రంతో వీళ్ళు కొట్లాడారు? ఏ అంశం పట్ల కేంద్రాన్ని నిగదీసి ప్రశ్నించి మా రాష్ట్రానికి హక్కులు పెండింగ్ ఉన్నాయి, ఈ అంశాల పట్ల మీరు ఎందుకు స్పందించలేదని చెప్పని పోరాట పటిమ ప్రదర్శించారు? అసలు ఆస్కారం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడిచ్చారు ఎంపీలకి? ఆ ఎంపీలు ఇవాళ ఉంటే అంత ఊడితే అంత పదవులు, ఇవాళ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఎమ్మెల్యేలుగా, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మార్పు చేర్పులు రకరకాల చర్చలకు దారితీస్తున్నాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా దీని చుట్టూ చర్చ కేంద్రీకృతం అయ్యే విధంగా చూసుకోగలుగుతున్నారు. 100కి 100 పాళ్ళు రాబోతున్న లిస్టులు మరింత వేడి పుట్టియటం ఖాయం, మరింతగా చర్చనీయాంశం కావటం ఖాయం.
ఓకే.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సహజంగా అధికారంలో ఉన్నప్పుడు, అంత బలమైన నాయకుడిగా ఆయన ఉన్నప్పుడు, 151 స్థానాలతో అధికారం దక్కిన నాయకుడు అయినప్పుడు, ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆయన పార్టీలోకి వలసలు ఉండాలి. కానీ వాళ్ళు జరుగుతున్నది ఏంటి? ఆయన పార్టీ నుంచి వలసలు కనిపిస్తున్నాయి బయటికి.
అవును. ఈ మార్పులు చేర్పులను బట్టి చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మనకు ఓటమి ఖాయం అనే ఉద్దేశంతో ఈ మార్పులు చేస్తున్నారనేటువంటి ఒక నెరేటివ్ ఖచ్చితంగా ప్రజల్లోకి పెడుతుంది కదా.
ఆయన వ్యతిరేకత ప్రాతిపదికగా సర్వేలు మీకు అనుకూలం లేవు అని చెప్పని చెప్తున్నారు. అంటే ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఉంది అంటే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉన్నట్టే కదా, పాలన పట్ల వ్యతిరేకత ఉన్నట్టే కదా.
ఖచ్చితంగా.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికే కానీ నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే వ్యతిరేకత ప్రాతిపదికగానే అభ్యర్థుల ఎంపిక ఖరారు చేయటమే నిజం అయ్యి ఉన్నట్టయితే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పులివెందుల్లో తెలుగుదేశానికి మెజార్టీ వచ్చింది, ఆయన అభ్యర్థిత్వం కూడా ఖరారు చేయకూడదు. ఆ చిత్తశుద్ధి నిజాయితీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉందా లేదా? నాయకుడిగా తను ఆచరించి శ్రేణులకి ఉద్బోధిస్తారా? లేదు నా వరకు ఎక్స్క్యూజ్, నా పట్ల వ్యతిరేకత ఉన్నా నా నియోజకవర్గంలో తెలుగుదేశానికి మెజార్టీ వచ్చినా నేను మాత్రం బాధ్యత తీసుకోనని చెప్పని తను మాత్రం పలాయనవాదం ప్రకటించి శ్రేణుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలు మాత్రం బలిపశువులు చేస్తారా? ఇది ప్రజలు చాలా ఉత్సుకతోటి చాలా నిశితంగా గమనిస్తూ ఉన్నారు.